బెజవాడకు పెద్ద బెజ్జమే పడింది. అది అట్లాంటి ఇట్లాంటి బెజ్జం కాదు. అందులో బెజవాడ మొత్తం ఇరుక్కుపోయింది. విజనరీ అది చేస్తాను ఇది చేస్తాను అన్నారు. ఆగస్టు 29 నుంచి వాతావరణ శాఖ హెచ్చరించినా పట్టించుకోలేదు. తీరా వరదొచ్చి బెజవాడను పుట్టి ముంచాక ఆయన రంగప్రవేశం చేశారు. అంటే 3 రోజులు విషయాన్ని లైట్ తీసుకున్నారు. మరి అంత సడన్ గా మనసు మార్చుకుని సింగ్నగర్ లో మకాం వేస్తూ ఫోటోకి పోజులు ఎందుకు ఇస్తున్నారబ్బా అని చాలా మందికి డౌట్ వచ్చింది. విషయం ఏంటంటే ఇప్పుడు ఆయన ఇల్లు కూడా మునిగింది. ఇప్పుడు అక్కడ 12 లక్షల క్యూసెక్కుల వరద నీరు ప్రవహిస్తోంది. దాంతో chandrababu నివాసంలోకి వరద నీరు వచ్చి చేరింది. మరో 20,000 క్యూసెక్కుల వరద వస్తే CM Chandrababu ఉంటున్న ఇంటిని ఖాళీ చేయాల్సిన పరిస్థితులు వచ్చేస్తాయి. మొత్తంగా సీఎం ఇంటినే వరద నీరు ముంచెత్తే ఛాన్స్ ఉంది. 12 లక్షల క్యూసెక్కుల నీటిని ప్రకాశం బ్యారేజీలోని అన్ని గేట్లు ఎత్తి దిగువకు వదులుతున్నారు. ఇక కృష్ణానది ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో లంక గ్రామాలకు భారీగా వరద నీరు చేరుతోంది. తన ఇంటి పరిస్థితిని చూసి అక్కడ ఏమీ చేయలేక ఇటు నొవాటెల్ హోటల్లో తలదాచుకుందామని కూడా ప్లాన్ చేసి ఫైనల్ గా దాన్ని బ్రేక్ చేసుకున్నట్లు తెలుస్తోంది. అంటే ఒకప్పుడు జగన్ని తిట్టాను, ఇప్పుడు నేను ప్రజలను కలవకుండా హోటల్లో ఉంటే రాళ్ల దెబ్బలు తప్పవు అనుకున్నారో ఏమో, ఫైనల్ గా నిద్ర మానుకొని ప్రజల్లో ఉన్న విజనరీ సీనియర్ సీఎం గా ఒక పేరు తెచ్చుకుందామని ఈ వరదను కూడా ఆయనకు అనుకూలంగా మార్చేసుకున్నారు. ఇక నిన్న మధ్యాహ్నం నుంచి ఒకటే ఫోటోస్, వీడియోస్, వేళ్లు తిప్పడం, పడవల్లో గిరగిరా తిరగడం వంటివి చేస్తున్నారు. ఇక లోకేష్ అయితే కనీసం ఆ జోలికి కూడా పోలేదు, ప్రజల్ని పట్టించుకోలేదు. ఒక పక్కన chandrababu ఇల్లు, మంతెన సత్యనారాయణ ఇల్లు, ఆశ్రమంలోకి నీళ్లు పోకుండా ఇసుక వేయించి ఆ నీటిని బయటికి ప్రజల మీదకు వదిలేస్తున్నారు. ఇక ఈ విషయం మీద లోకేష్ ని ఉద్దేశిస్తూ రాత్రి ఎక్కడ నిద్రపోయారు, కరకట్ట కొంప మునిగింది కదా, అందుకే అడుగుతున్నాం. విజయవాడ, మంగళగిరిలోని ప్రజలు వరద ఉధృతిలో తిండి నిద్ర లేక తీవ్ర ఇబ్బందులు పడుతుంటే నిన్న రాత్రి హైదరాబాద్ కి స్పెషల్ ఫ్లైట్ లో వెళ్లొచ్చిన మంత్రి లోకేష్ అంటూ సెటైరికల్ గా ట్వీట్ చేశారు. అంటే వాళ్లకు సమస్య వచ్చింది కాబట్టి లోకేష్ ఫ్లైట్ వేసుకుని అటువైపు, బాబుగారు క్యార్వాన్లు బోట్లు వేసుకుని ఇటువైపు వచ్చేశారు. మరి ప్రజలు ఎటు వెళ్ళాలి? పై పైకి చేతులూపుతూ తిరుగుతున్నారు. కానీ సింగ్నగర్ ప్రాంతంలో ఇంతవరకు లోపలకు ఉన్న ప్రాంతాల్లోని ప్రజలకు ఏమీ అందలేదు. ఆ విషయాన్ని మాత్రం పట్టించుకోవడం లేదు. లోకేష్ ఉదయం విజయవాడ వచ్చారు. కాసిన్ని సలహాలు సూచనలు అధికారులకు గుమ్మరించేసి సోషల్ మీడియాలో కష్టపడిన కొన్ని ఫొటోస్ ని పోస్ట్ చేసేసి సాయంత్రానికి వెళ్లిపోయారు. అంటే ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్లకుండా ఇక్కడే తచ్చట్లాడుతున్నారు. అంటే ఆయన ఇల్లు మునిగిపోయే పరిస్థితి వస్తేనే ప్రజల బాధలు గుర్తొచ్చాయి అని ప్రజలు, వైసీపీ ఎద్దేవా చేస్తున్నాయి. అందుకే ఇంటికి పోకుండా ఇక్కడే తిరుగుతున్నారా అని కూడా అడుగుతున్నారు.